అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. ఖుర్ఆన్ గ్రంథంలో అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఒక వాక్యాన్ని తెలియచేస్తున్నాడు. ثُمَّ قَفَيْنَا عَلَى ఆసారిహిం బిరుసులినా వఖఫైనా బిఈసా ఇబ్ని మరియం. మేము ఈసా ఇబ్ను మరియం అలైహిస్సలాం గారికి ఎన్నో నిదర్శనాలను ప్రసాదించాము. ఆ తర్వాత రాబోయే వారి కోసము ఆదర్శంగా చేశాము. వాతైనాహుల్ ఇంజీల్, మేము ఇంజీల్ గ్రంథాన్ని ప్రసాదించాము. వజఅల్నా ఫీ కులూబిల్లజీన ఇత్తబఊహు రఅఫతన్ వరహ్మహ. ఎవరైతే వీరికి విధేయత చూపించారో వారికి కారుణ్యాన్ని, మా అనుగ్రహాలను కూడా ప్రసాదించాము. వరహ్బానియతన్ ఇబ్తదఊహా మా కతబ్నా అలైహిం ఇల్లా ఇబ్తిగాఅ రిద్వానిల్లాహ్. కానీ వారు సమాజాన్ని, ప్రపంచాన్ని, పెళ్లి పెటాకులు వదిలేసి అల్లాహ్ కోసము ఏకమవుతున్నాము అన్న భావనలో వెళ్ళిపోయారు. ఫమా రఅౌహా హక్క రిఆయతిహా. వారు ఏదైతే అల్లాహ్ కోసం కేటాయించుకున్నారో అందులోనూ అవకతవకలకు పాల్పడ్డారు. ఫఆతైనల్లజీన ఆమనూ మిన్హుం అజ్రహుం. ఎవరైతే వారిలో విశ్వసించి ఉన్నారో వారికి మేము ప్రతిఫలం ప్రసాదిస్తాము. వకసీరుం మిన్హుం ఫాసిఖూన్. వారిలో అత్యధిక శాతం మంది పాపాత్ములు అని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా తెలియచేశాడు. ఈ వాక్యం కనుక చూసుకున్నట్లయితే అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఈసా అలైహిస్సలాం గారిని ప్రవక్తగా ఎన్నుకున్నాడు. ఆయనకు ఒక గ్రంథము ఇంజీల్ గ్రంథాన్ని కూడా ప్రసాదించాడు. అల్హమ్దుల్లా, ఆ సమాజం వాళ్ళు అందులో ఎలాంటి అవకతవకలు లేకుండా చక్కగా పాటించేవారు. కానీ ఈసా అలైహిస్సలాం గారి తర్వాత ఆ సమాజం వాళ్ళు ఆ గ్రంథాన్ని మార్పు చేర్పులకు గురి చేసుకున్నారు. ఆ ధర్మంలో అవకతవకలకు పాల్పడటం ప్రారంభించారు. పైగా సమాజాన్ని వదిలేయటము, పెళ్లి పెటాకులు లేకుండా జీవితం గడపటము అన్న ఒక సిద్ధాంతాన్ని వారి దగ్గరికి తెచ్చుకున్నారు. తద్వారా ఏం జరిగింది? వాళ్ళు ఆ సిద్ధాంతంలో కూడా అవకతవకలు చేశారు. ఈసా అలైహిస్సలాం గారి దగ్గర గ్రంథం ఉంది కదా, అది కూడా అల్లాహ్ సుబ్హానాహు వతఆలా యొక్క గ్రంథమే కదా. అది ఉన్నప్పుడు ఆ సమాజం అంతా దానిని అనుసరించాలి కదా, అది కలకాలం కొనసాగుతూ ఉండాలి కదా. ఐదు వందల సంవత్సరాలు దాటాయో లేదో ఇంకొక ప్రవక్త రావాల్సిన అవసరం వచ్చింది. ఇంకొక ప్రవక్తకి ఖుర్ఆన్ గ్రంథము ఇవ్వటం జరిగింది. ఎందుకు? అంతకుముందున్నది కూడా అల్లాహ్ గ్రంథమే, ఇప్పుడున్నది కూడా అల్లాహ్ గ్రంథమే. కానీ అంతకుముందున్న గ్రంథాన్ని ఎవరు మార్చారు? ఏం జరిగింది అంటే సమాజం యొక్క పెద్ద మనుషులు, అభిమానులు ఏం చేసేశారు? అందులో లేనివి ఉన్నట్టు, ఉన్నవి లేనట్లుగా మార్చేసుకున్నారు. అవకతవకలకు పాల్పడ్డారు. తద్వారా అల్లాహ్ యొక్క శాపానికి గురయ్యారు. మనం ఒక ముస్లింగా అలాంటి పనులు చేయకూడదు. మా దగ్గర ఖుర్ఆన్ గ్రంథం ఉంది, ఇది అల్లాహ్ గ్రంథము, చిట్ట చివరి గ్రంథము, ఎలాంటి అనుమానాలు లేని గ్రంథము. ఈ గ్రంథంలో అల్లాహ్ ఏదైతే ఆజ్ఞాపిస్తున్నాడో అదే ధర్మము. ఈ గ్రంథంలో ఏదైతే లేదో దానికి ధర్మానికి సంబంధమే లేదు.
ఏదన్నా ఉండుంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నేర్పించేవారు. ఇదే గ్రంథంలో కదా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఈసా అలైహిస్సలాం గారికి ప్రసాదించిన ఒక అనుగ్రహాన్ని పండగ అని అన్నాడు. ఆకాశం నుంచి ఆహారపు పళ్ళాన్ని భూమి మీదకు అవతరింపజేశాడు. ఆ రోజు పండగ అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. కానీ మేము ఎందుకు ఆ పండగ చేయటం లేదు? ఎందుకంటే అది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆమోదించలేదు కాబట్టి. మరి అంతకుముందు మూసా అలైహిస్సలాం గారి కాలంలో ఆయన ఫిరోన్ అరాచకాల నుంచి తప్పించుకొని సముద్రం దాటేస్తే ఫిరోన్ నడి సముద్రంలో మునిగిపోయాడు. ఆ సంతోషంలో మూసా అలైహిస్సలాం గారు ఉపవాసం పాటించారు. ఆ ఉపవాసం మేము కూడా పాటిద్దాము, మేము కూడా హక్కుదారులము అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆమోదించారు. తద్వారా ముస్లింలందరూ ప్రతి సంవత్సరం మొహర్రం పదో నెల ఉపవాసం పాటిస్తూ ఉంటారు. ఏంది? ప్రవక్త గారి ఆమోదము. మరి ఈసా అలైహిస్సలాం గారి కాలంలో అక్కడ ఆమోదం లేదు కాబట్టి అది పండగ అయినప్పటికీ కూడా మేము అనుసరించటం లేదు. కానీ ఈరోజు మీలాదున్నబీ ఒక పండగ ఉంది, ముస్లింలు జోరున ఆ పండగ చేస్తున్నారు. వద్దు, ఇలా చేయకూడదు, ఇది బిదాత్ అని ఎవరైనా చెప్పినట్లయితే మీకు లక్ష రూపాయలు ఇస్తాము, పది లక్షలు ఇస్తాము, నిరూపించండి అని ఛాలెంజ్లు విసురుతున్నారు. మా సలహా ఏంటంటే ఒక వెయ్యి రూపాయలు పెట్టి ఖురాన్ కొనండి, హదీసు పుస్తకాలు కొనండి, అందులో చదవండి, అందులో ఉంటే మాకు చెప్పండి, మేము కూడా పాటిస్తాము. అందులో లేకపోతే ప్రవక్త గారి ఆచారం, పద్ధతులు, సిద్ధాంతాలు అవే కాబట్టి అందులో లేనప్పుడు మీరు కూడా వదిలేసేయండి అనేది మా సలహా. ఏదన్నా లేనిది కల్పిస్తున్నాము అంటే అది బిదాత్ కార్యమవుతుంది. కుల్లు ముహ్దసతిన్ బిదా వకుల్లు బిదాతిన్ దులాలా వకుల్లు దలాలతిన్ ఫిన్నార్. ఇస్లాం ధర్మంలో ప్రతి కొత్త కార్యము అధర్మ కార్యము, ప్రతి అధర్మ కార్యము అంధకారము, అంధకారం శాశ్వత నరకవాసము అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. కాబట్టి జాగ్రత్త పడండి. ఇది ఇస్లాం పరిపూర్ణ ధర్మము అని మీకు పూర్తి నమ్మకం ఉంటే మీరేదో చేస్తేనో ఇక్కడ మంచి జరుగుతుంది, మీరేదో చేస్తేనో ఇక్కడ పుణ్యం వస్తుంది అనేటట్టయితే అది ప్రవక్త గారు నేర్పించి ఉండాలి. శైతాన్ని ఇబ్బంది పెట్టే విషయం అన్నప్పుడు అది ప్రవక్త గారు చెప్పి ఉండాలి. శైతాన్ బాధపడతాడన్నప్పుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మాకు నేర్పించి ఉండాలి. మాకు నేర్పించలేదు, మా అంతటా మేమే ఊహించేసుకున్నాము, శైతానికి ఇబ్బంది కలుగుతుందని భావిస్తున్నాము, ఆ తర్వాత పుణ్యం వస్తుందని నమ్ముతున్నాము. ఇలాంటి నమ్మకాలకు ఇస్లాంలో అనుమతి లేదు. ఏదన్నా ఉండుంటే ప్రవక్త గారు చెప్పు ఉండేవారు. లేదు కాబట్టి ప్రవక్త గారు ఏనాడూ చెప్పలేదు. తినేటప్పుడు ఏదన్నా ఉప్పు తీసుకురమ్మన్నాము అంటే ఎక్కడో తక్కువైందని అర్థము కాదు, మొత్తం బాగానే ఉన్నాయి అయినా ఉప్పు తీసుకురమ్మన్నామంటే పిచ్చా వెర్రా. అలాగే ధర్మం విషయంలో ప్రవక్త గారి ధర్మం పరిపూర్ణమైనప్పుడు ఇందులో ఇంకోటి ఏదో మేము చేయాలి, ఇది ప్రవక్త గారి మీద అభిమానంతో అన్న ఆలోచన వస్తుందంటే ధర్మంలో ఏదో లోపం ఉందని మీరు నమ్ముతున్నారు కాబట్టే మీరు ఇది కొత్తగా చేస్తున్నారు. వద్దు, ఇలాంటి భావన తప్పుడు భావన, ఇలాంటి పనులు మనం చేయకూడదు. అల్ యౌమ అక్మల్తు లకుం దీనకుం వ అత్మంతు అలైకుం నిఅమతి వ రదీతు లకుముల్ ఇస్లామ దీనా.
నేను ఈనాడు నా ధర్మాన్ని పరిపూర్ణం చేశాను, మీకోసం ఇస్లాంని ధర్మంగా అంగీకరిస్తున్నాను, ఈ ధర్మం పట్ల సంతోషం వ్యక్తపరుస్తున్నాను అని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఆమోదించాడు కదా. పరిపూర్ణమైనటువంటి ఆ ధర్మంలో ఇంకా ఏదో కలపాలన్న ప్రయత్నం మా దగ్గర ఏదైతే ఉందో ఇది అల్లాహ్ నుంచి మనల్ని దూరం చేస్తుంది, ఆయన ప్రవక్త నుంచి దూరం చేసేస్తుంది. ఎలాగైతే అంతకుముందు ప్రవక్త ఈసా అలైహిస్సలాం గారి దగ్గర ఇంజిల్ అన్న గ్రంథం ఉన్నప్పటికీ కూడా వాళ్ళ సమాజంలో వాళ్ళ ధర్మంలో లేని కొత్త కొత్త పద్ధతులు తీసుకొచ్చి పెళ్లి పెటాకులు లేకుండా ప్రపంచాన్ని వీడే అడవుల్లో బతికే జీవితం వాళ్ళు ఎంచుకున్నారు. కానీ ఒక ముస్లిం అలా చేయకూడదు, ఇది తప్పు అని గ్రహించాలి, అలాంటి పనులన్నీ వదిలేసేయాలి.